టాలీవుడ్ ప్రేక్షకుల్లో సూపర్ స్టార్ మహేష్ బాబుకున్న క్రేజ్, ఫ్యాన్ ఫాలోయింగ్, మార్కెట్ గురించి ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్ మరియు ఇంకొన్ని చోట్ల కలుపుకొని మహేష్ కు తిరుగులేని స్టార్డమ్ ఉంది. అయితే మిగతా స్టార్ హీరోల్లా మహేష్ ఇప్పటి వరకు పక్క రాష్ట్రాల్లో పెద్దగా మార్కెట్ మాత్రం క్రియేట్ చేయలేకపోయాడు. అందుకే ఇప్పుడు తమిళ స్టార్ డైరెక్టర్ మురుగదాస్ తో స్పైడర్ సినిమా తమిళ్లో కూడా చేస్తున్నాడు. ఏది ఏమైనా ఈ సినిమాతో మహేష్ డైరెక్ట్ గా తమిళ్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. అక్కడ కూడా తన మార్కెట్ ని పెంచుకోవాలనే పనిలో ఉన్నాడు. ఇప్పటి వరకు కోలీవుడ్ మార్కెట్లో మహేష్ సినిమాలకు ఏమాత్రం చెప్పుకోదగ్గ క్రేజ్ లేకపోయినా ఈ మూవీకి కోలీవుడ్ బయ్యర్లు దాదాపు 18 కోట్ల వరకు ఆఫర్లు ఇస్తున్నట్టు సమాచారం. అదేవిధంగా ఈ మూవీకి బాలీవుడ్ నుండి కూడా మంచి ఆఫర్లు వస్తున్నట్టు తెలుస్తుంది. కానీ ఇక్కడే ఓ ట్విస్ట్ ఉంది. మహేష్ స్పైడర్ ను కొనడానికి తమిళ బయ్యర్లు తమిళనాడు మొత్తానికి గాను 20 కోట్ల రూపాయల వరకు పెట్టడానికి సిద్ధంగా ఉండడం ఇప్పటి వరకు తమిళంలో పెద్దగా మార్కెట్ లేని ప్రిన్స్ కు సరిపోతుందేమో గాని 130 కోట్ల వరకు బడ్జెట్ పెట్టిన నిర్మాతలకు తమిళనాట 18 నుంచి 20 కోట్లకు మించి చెల్లించడానికి ఎవరూ ముందుకు రాకపోవడం ఒక మైనసే. అయితే ఈ మైనస్ కూడా ప్లస్ అయ్యే జాగ్రత్తలు తీసుకుంటున్నాడట మురుగదాస్. ఇప్పుడే వస్తున్న బయ్యర్ల ఆఫర్లను ఈ సినిమా నిర్మాతలు ప్రస్తుతం పెండింగ్ లో పెడుతున్నట్లు వార్తలొస్తున్నాయి. దీనికి కారణం స్పైడర్ రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ తాము చేసే పబ్లిసిటీ వల్ల అసలు సినిమాలో ఎంత దమ్మున్నది అర్థమవుతుందని, దానివల్ల పెరిగే క్రేజ్ తో మరింత ఫ్యాన్సీ రైట్స్ స్పైడర్ విషయంలో రాబట్టవచ్చన్న ఆలోచనతో ఈ సినిమా దర్శక నిర్మాతలు ఉన్నట్టు టాక్. ఈ సినిమాకు దేశవ్యాప్తంగా 200 కోట్ల వరకు బిజినెస్ జరిగే అంచనాతో ఇప్పటి వరకు 130 కోట్ల మేర పెట్టుబడి పెట్టినట్టు సమాచారం. ఈ బిజినెస్ అంతా మహేష్ మురుగదాస్ల కాంబినేషన్ వల్ల ఏర్పడుతుందని, రానున్న రోజుల్లో ఈ మూవీకి పాజిటివ్ టాక్ తెచ్చుకుంటే చాలు మొదటి వారంలోనే 100 కోట్ల కలెక్షన్స్ వసూలు చేయడం ఖాయమన్న మాటలు వినిపిస్తున్నాయి. అయితే అనుకున్నట్టు అంతా జరిగితే సరే, ఆ 100 కోట్లు టాలీవుడ్ దాటకుండానే కొట్టే సత్తా ఉన్న సెలబుల్ ఐటమ్ మహేష్ సినిమా. కానీ ఏమాత్రం అటు ఇటు అయినా పెద్ద నష్టాన్నే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేమందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.